శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శనికి సంబంధించి ప్రభావం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. రెండు వేల ఇరవై ఐదు లోపల శనిదేవుడు వక్రగతి నుంచి మార్గి అవస్థ లోపల ముందుకెళ్ళబోతున్నాడు. ట్వంటీ ఎయిత్ నవంబర్ రోజున శనిదేవుడు మీనరాశిలోనే ఉన్నాడు. మీనరాశి నుంచి ముందుకెళ్ళబోతున్నాడు. ఒక విషయం తెలుసుకోండి, వక్రీ గ్రహాల ప్రభావం జాతకంలో కావచ్చు, అలాగే గోచరంలో కావచ్చు, చాలా ముఖ్యంగా ఆలోచించాల్సి వస్తుంది. చాలా ముఖ్యంగా స్పెషల్గా దానికోసం ట్రీట్మెంట్ చేయాలి. అంటే ఆ గ్రహాల ప్రభావం డిఫరెంట్గా ఉంటుంది. రిట్రోగ్రేడ్లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రభావం వేరేలా ఉంటుంది, అలాగే మార్గి లోపల వాళ్ళ ప్రభావం వేరేలా ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోండి. అంత డిఫరెన్సెస్ ఉంటాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్సెస్ ఉంటాయి. మీరు ఒక మీరు ఎప్పుడైనా మీ ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు మీరు చూసే ఉంటారు. గుడి లోపల వెళ్ళినప్పుడు దేవుడు ఎదురుగా నిల్చొని ఉన్నప్పుడు దేవుడిని చూస్తూ మనం ఉండాలి. అంటే మన డైరెక్ట్ పొజిషన్ పొజిషన్ అనుకోండి. అదే దేవుడి దగ్గర వీపు చేసి మనం వెనకకున్నట్లయితే అది ఇండైరెక్ట్, దాన్ని వెనకకు చూ చూపించడం అంటారు. గ్రహాలకు కూడా స్థితి అలాగే ఉంటుంది. వాళ్ళు ముందుకెళ్తుంటారు, వెనకకి వెళ్తుంటారు, వాళ్ళ ప్రభావం ఆ ప్రకారంగా ఉంటుంది. అంటే మనం గుడిలోనే చూసిన తర్వాత ఇంటర్ డిఫరెన్సెస్ చూసిన తర్వాత గ్రహాల ప్రభావం కూడా ఆ ప్రకారంగా మన జీవితంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతూ ఉంటుంది. అలాగే జాతకంలో కూడా దీని ప్రభావం ఎక్కువగానే మీరు చూడాల్సి వస్తుంది. ఓకే, శని ప్రభావం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఎందుకంటే శనిదేవుడు కర్మకారకుడు, శని కర్మకారకుడు, శని న్యాయకారకుడు. శని ఏదైనా ఇస్తే అది లాంగ్ టైం ఉంటుంది. శని కనుక ఏదైనా ఇచ్చినట్లయితే అది లాంగ్ టైం ఉంటుంది, తక్కువసేపు అయితే అస్సలు ఉండదు. శనిదేవుడు ఎవరికైతే చాలా మందికి ఇచ్చారో అది ఎండింగ్ వరకు ఇచ్చారు ఉన్నది. రాహు ఇచ్చిన ప్రభావం చాలా షార్ట్గా ఉంటుంది, తక్కువ టైం కోసం ఉంటుంది, తొందరగా వెళ్ళిపోతుంది. అందుకే మీరు గమనించుకోండి, గతంలో ఎవరైతే ఉన్నవారో ఎవరైతే ఉండేవారో వాళ్ళ పేరు పొందారు, ఇప్పుడు జీవితంలో అయితే లేరు, కానీ వాళ్ళ పేరు ఇంకా కూడా చాలా ఇదవుతుంది. అంటే ఇది శని ఇచ్చిన ప్రభావం వాళ్ళకి. కానీ మీరు కొందరిని చూడండి, మధ్యలోనే చాలా పెద్దగా అయ్యారు, మళ్ళీ ఇప్పుడు పేరు లేకుండా పోయారు. అది రాహు ప్రభావం. కాబట్టి శని ఏదైతే ఇస్తాడో లాంగ్ టైం ఉంటుంది. అది రోగమైన కావచ్చు, అది యోగమైన కావచ్చు, లాంగ్ టైం అయితే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే శని రోగకారకుడు కూడా అవుతుంటాడు. శని ఇచ్చే రోగాలు కొద్దిగా లాంగ్ టైం ఉంటాయి. ఓకే, ఇది మీరు అర్థం చేసుకోండి. నేను తర్వాత శని గురించి ఒక ముఖ్యమైన విషయం ఫ్యూచర్ అప్పుడు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఈ శని ప్రభావం ప్రతి ఒక్క రాశికి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితిని చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కుదిరినట్లయితే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ తప్పకుండా కమెంట్ చేయండి. ఇక మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది చూద్దాం.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శనిదేవుడు సప్తమాధిపతి అలాగే అష్టమాధిపతి అయి ఉండి తొమ్మిదో స్థానంలో గోచరం అయితే నడుస్తుంది. శని మూడో దృష్టి సంబంధం ఏకాదశ స్థానం పైన ఉండబోతుంది. శని సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన ఉండబోతుంది. శని పదో దృష్టి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఈ దృష్టి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకంగా త్రీ షడ్ ఆయా భావాల పైన ఉంది. అంటే త్రీ అంటే మూడో భావం, షడ్ అంటే సిక్స్త్ హౌస్, ఆయ అంటే ఏకాదశ భావం పైన శని దృష్టి సంబంధం ఉండబోతుంది. ఓకే, దీనికి సంబంధించి భావాలపైన శని దృష్టి కనుక సంబంధం విశేషంగా ఉన్నట్లయితే జాతకుడికి ఆ సమయకాలం లోపల విశేషంగా కొన్ని కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఏంటి? విశేషంగా కొన్ని కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అనుకున్న పని సమయానికి జరగదు. అనుకున్న పని సమయానికి జరగదు. మీరు ఏవైతే ప్లాన్ చేస్తున్నారో, మీరు ఏవైతే అంచనాలు వేసుకున్నారో, ఇలా ఇలా చేద్దాము అలా అలా అనుకొని ఏవైతే మీరు ఉన్నారో మీ ప్లాన్లో కనుక మీరు ఉన్నట్లయితే మీకు అనిపించుద్ది ఇది ఇలాగే జరుగుద్దని మీకు అనిపించుద్ది. నెవర్. మీరు ఎప్పుడైతే ఇది ఇలా అనుకుంటుంటారో అది అలా జరగదు, అస్సలు జరగదు. మీరు ఎప్పుడైతే దాని గురించి వదిలేస్తారో, చూద్దాం అది ఎప్పుడో జరగాల్సింది అప్పుడు జరుగుద్దని వదిలేసినట్లయితే అది అప్పుడు అవుద్ది. క్షమించండి, వీడియో మధ్యలో రావడం జరిగింది. మీలో ఎవరైనా జ్యోతిషం కనుక నేర్చుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి. ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున జ్యోతిష క్లాసెస్ అయితే మొదలబోతున్నాయి. Astrology Vidya అని ఒక జాత్ మనం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాం. టూ ఇయర్స్ అయితే ఇది కోర్స్ అయితే ఉండబోతుంది. ఎవ్రీ సాటర్డే అలాగే సండే ఈ క్లాసెస్ మనం రన్నింగ్ చేస్తుంటాము. సాటర్డే ఓన్లీ స్పిరిచువల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడతాము, సండే ఓన్లీ ఆస్ట్రాలజీ గురించి అయితే మనం మాట్లాడడం జరుగుద్ది. ఈ జ్యోతిష శాస్త్రం లోపల బేసిక్ నుంచి అలా అడ్వాన్స్ వరకు మీకు ప్రతి విషయం పట్ల చాలా సూక్ష్మతి సూక్ష్మం లోపల వివేచన చేయడం జరుగుద్ది. ఇందులోపల పరాశరి ఆస్ట్రాలజీ, కృష్ణమూర్తి జ్యోతిషం, జమినీ జ్యోతిషం, నాడీ జ్యోతిషం, అదే రకంగా astro vastu, astro numerology, astro therapy, remedies ఏవైతే ఉన్నాయో ఇందులో అన్ని బేసిక్ నుంచి అడ్వాన్స్ టూల్స్ వరకు మీకు చెప్పడం జరుగుద్ది. కానీ క్లాస్ టైం ఏదైతే ఉందో ఆన్లైన్ లోపల ఉంటుంది కాబట్టి మీకు లైవ్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు లైవ్లో లేకపోయినా కూడా క్లాసెస్ రికార్డ్ మీకు ఇవ్వడం జరుగుద్ది. మీలో ఎవరైనా జ్యోతిషం నేర్చుకోవాలని కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఫామ్ అక్కడ మీరు ఫిల్ చేసి పెట్టుకోండి. క్లాసెస్ తొందరగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇక మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. అది అప్పుడు అవుద్ది, ఇప్పుడు అస్సలు అవ్వదు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, ఇప్పుడు మీరు ఏవైతే ప్లాన్స్ చేసుకున్నారో మంచివి, నేను ప్రయత్నించండి, వద్దనట్లేదు. కానీ ప్రయత్నం లోపల చాలా అనుభవాలు వస్తాయి మీకు. ఆ అనుభవాల్ని నోట్స్ చేసి పెట్టుకోండి, కానీ రిజల్ట్స్ రాదు. మీ ప్రయత్నం చేసిన తర్వాత దాన్ని వదిలేయండి, మళ్ళీ ఇంకో పని లోపల మీరు వ్యస్త బిజీ కాండి, దానిపైన మీరు పని చేస్తుండండి. ఎప్పుడైతే మీ మొత్తం ఫోకస్ దానిపైన ఉంటుందో ఇక దీన్ని చేసి మీరు వదిలేస్తారో దీని రిజల్ట్ అప్పుడు మీకు మొదలవుద్ది. ఈ పని చేసిన తర్వాత ఇక దీని రిజల్ట్స్ వచ్చే వరకు నేను దీన్నే చూసుకుంటూ కూర్చుంటా అని అనిపించినట్లయితే అస్సలు అవ్వదు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కర్కటక రాశి ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. ఒక చోట అస్సలు ఆగకండి, ఎప్పుడు ఒక వాయువులో ముందుకు వెళ్తుండండి. గాలి ఎలా ఎక్కువ చోట ఆగదు, ముందుకు వెళ్తుంటుందో అలాగే మీరు ముందుకు వెళ్తుండండి. పని చేయండి, వదిలేయండి, పని చేయండి, వదిలేయండి, ఆటోమేటిక్గా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. నైన్త్ హౌస్ ఇది ఏదైతే ఉందో ఇది ఒక విజనరీ హౌస్ ఉంది. విజనరీ హౌస్ అంటే ఒక విషయం తెలుసుకోండి. ఇంతకు ముందు నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, నేను ఫ్యూచర్ లోపల ఒక లక్ష రూపాయలు ఎలా సంపాదించాలి, దానికోసం ఏదైతే నా థింకింగ్ ఆలోచన ఉంటుందో దాన్ని విజన్ అంటారు, విజనరీ పాయింట్ అంటారు. రాబోయే రోజుల్లో బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు, లేకపోతే I think something workers కూడా జాబ్ చేసే వాళ్ళు కూడా అనుకోండి, వారు కొద్దిగా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విజన్ అయితే బలంగా కనపడుతుంది, కానీ దానికి సంబంధించిన ప్రయత్నం ఈ మధ్యలో ఏదైతే ఉంటుందో అది బేస్మెంట్ సరిగ్గా బలంగా ఉందా మీరు అది చూసుకోవాలి. ఎందుకంటే కలలు కనడం గొప్ప కాదు, ఆ కలలు కన్న తర్వాత దాన్ని ఎలా పూర్తి చేయాలి అది చాలా గొప్ప. అది దాని గురించి మీరు ప్రయత్నం ఉండాల్సిందే. ఒక విషయం తెలుసుకోండి, ఒక దారికి వెళ్ళేటప్పుడు చాలా చాలా కష్టాలు వస్తాయి, చాలా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి సిద్ధంగా ఉండి కనుక మీరు వెళ్ళినట్లయితే లైఫ్ ఎండింగ్ వరకు ఆ రిజల్ట్ మీ వెంట ఉంటుంది. ఏంటి? లైఫ్ ఎండింగ్ వరకు ఆ రిజల్ట్ మీ వెంట ఉంటుంది. నేను మీకు స్టార్టింగ్ ఒక మాట చెప్పాను, చేయండి వదిలేండి, చేయండి వదిలేండి, ఆటోమేటిక్గా మీకు వస్తుంది రిజల్ట్. ఎలా ఉంటుందో తెలుసుకోండి. శని లైఫ్ లాంగ్ ఇస్తాడు, ఏదైనా ఇవ్వాల్సినట్లయితే లైఫ్ లాంగ్ ఉండదు, కానీ స్టార్టింగ్ ఏది ఇవ్వడు, ఎండింగే ఇస్తాడు అంతా. అందుకే ఎండింగ్ లోపల ఎవరికైనా శని మహాదశ కనుక ఉన్నట్లయితే వాళ్ళ ఉత్తరార్ధం చాలా బాగుంటుంది. నేను చూడడం ప్రకారంగా బాగుంటుంది. ఎందుకంటే లైఫ్ లోపల వాళ్ళకి విరక్తి వస్తుంది, ఇక మళ్ళీ పుట్టాలని అనిపించదు, అస్సలు అనిపించదు. చేసిన కర్మ మొత్తం ఇక్కడనే అయిపోవాలి, ఇదే క్షణం లోపల మొత్తం నేను ఇది కావాలనిపించదు. ఎందుకంటే శని ఆ ప్రకారంగా రియలైజేషన్ చేయించుతుంటాడు, ఆ ప్రకారంగా మనిషికి మనిషి జ్ఞానం ఇస్తుంటాడు. ఇప్పుడు శని అష్టమాధిపతి తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఎవరైతే ఉన్నారో ఆస్ట్రాలజర్స్ కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు, టైలర్స్ కావచ్చు, ఎందుకంటే అష్టమ స్థానంలో టైలర్స్ కూడా చూస్తుంటారు కదా. అని ఇంకొక విషయం కనుక ఎవరైతే ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళకు బాగుంది, ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళకు బాగుంది. అంటే చేసే పని లోపల వాళ్ళకి ఇంకా గ్రోత్. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది, దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. వస్తుంది, పెరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళు డిసిప్లిన్లో ఉండాలి. ఎందుకంటే Saturn tenth aspect sixth house పైన ఉంది. సిక్స్త్ హౌస్ ఒకటే కోరుకుంటుంది ఏంటంటే ఎక్కువగా మాట్లాడకండి, ఎక్కువగా పని చేయండి. ఏంటి? ఎక్కువగా మాట్లాడకండి, ఎక్కువగా పని చేయండి అని చెప్పుద్ది. Saturn third aspect eleventh house పైన ఉండడం వల్ల గోల్ని పెట్టుకునే పని చేయండి, కానీ దానిలోనే అక్కడనే ఆగకండి. అది పని అయిన తర్వాత వదిలేయండి, తర్వాత ఆటోమేటిక్గా అదే మీ దగ్గర వస్తుంది. సెవెంత్ ఆస్పెక్ట్ తృతీయ స్థానం పైన ఉండడం వల్ల ఎఫర్ట్స్ చాలా పెట్టండి, ఎఫర్ట్స్ చాలా పెట్టండి, అంతా ఇంత కాదు. మీరు బిజినెస్ మ్యాన్స్ ఉన్నట్లయితే మీ తోటి ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఎలా ప్రయత్నిస్తున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకన్నా ఎక్కువగానే మీరు చేయాలి. ప్రొఫెషనల్స్ కూడా ఆ ప్రకారంగానే, జాబ్ చేసేవారు కూడా ఆ ప్రకారంగానే మైండ్ సెట్ ఆ ప్రకారంగా పెట్టుకోవాలి. ఎందుకంటే శని అంత ఈజీగా ఏది ఇవ్వడు, శనిదేవుడు అంత ఈజీగా ఏది ఇవ్వడు. నేను ఒక విషయం చెప్తా, ఏం వచ్చుతే చెప్పే కన్నా మీరు ఎలా ఉంటే వస్తాయి ముందర తెలుసుకోండి. ఎందుకంటే నేను ఇది వచ్చుద్ది అది వచ్చుద్ది చెప్పే కన్నా మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉంటే వస్తాయి అది ఇంపార్టెంట్. ఎందుకంటే శాటర్న్ కర్మకారకుడు. ఈ ప్రపంచం లోపల, ఈ బ్రహ్మాండం లోపల ఏవైతే అన్ని నడుస్తున్నాయో కర్మ కారణంతో ఉన్నాయి. కార్యకారణ సంబంధం అంటారు దీన్ని. ప్రతి ఒక్కదానికి కార్యంతో లింక్ ఉంది, ప్రతి ఒక్కదానికి కర్మతోటే లింక్ ఉన్నది. కాబట్టి కర్మకారకుడు శనిదేవుడు మనం ఎలా ఉండాలి డిసైడ్ చేసిన తర్వాత మనం అలా ఉంటే బాగుంటాం అని ప్లాన్స్ ఎవరితో చెప్పుకోకండి, ప్లాన్స్ ఎవరితో చెప్పుకోకండి. ఒక విషయం చెప్తాను, అష్టమాధిపతి కనుక భాగ్యస్థానంలో ఉన్నట్లయితే ఇది విజనరీ ఏదైతే ఉంటుందో, మీ విజనరీ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి చెప్పకండి. నాకు ఇలా చేయాల్సి ఉంది, నేను ఇలా చేస్తాను, నేను అలా ఉంటాను, మీరు సైలెంట్గా చేసేయండి, ఎవరికి చెప్పకండి. చెప్తే పనులు జరగవు. ఎందుకంటే అష్టమ స్థానంలో ఆల్రెడీ రాహు ఉన్నాడు. రాహు ఏంటంటే మైండ్లో చాలా చాలా ఆలోచనలు తెస్తున్నాడు, కానీ వర్క్ వర్క్ పట్ల ముందుకు తీసుకెళ్ళట్లేదు. సడన్లీ అయినట్టు అనిపిస్తుంది, మరి తర్వాత కాలేనట్టు అనిపిస్తుంటుంది. సంథింగ్ కొన్ని కొన్నిసార్లు చేంజెస్ అవుతుంటే కానీ డిఫరెన్సెస్ చాలా చోట్ల చూడడం జరుగుతుంది. కానీ నేను ఈ శని ప్రభావం కనుక మీకు చూసుకున్నైతే Karkataka Rasi వారికి చాలా బాగుంది, అంత కంగారు పడకండి. ఇంతకీ ఫాదర్ కెరియర్కి సంబంధించిన విషయాలు కొద్దిగా చేంజెస్ అవుతాయి. ఫాదర్ హెల్త్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం నుంచి కొద్దిగా దైవీ సహకారంతో తగ్గుద్ది అని రాబోయే రోజుల్లో కొన్ని ట్రావెలింగ్స్ అయితే ఎక్కువ కనబడుతున్నాయి, యాత్రలు ఎక్కువ కనబడుతున్నాయి. కుటుంబం లోపల కొన్ని కార్ కుటుంబం లోపల కొన్ని మంచి పనులు జరుగుతాయి. అలాగే సంతాన యోగం కూడా కనబడుతుంది కర్కాటక రాశి వారికి. ఓవరాల్ చెప్పాలంటే కర్కాటక రాశి వారు రాబోయే రోజుల్లో డిసిప్లిన్లో ఉండండి, విజనరీగా ఉండండి, సైలెంట్గా ఉండండి చాలు. మిగతా అన్ని ఆటోమేటిక్గా జరుగుతాయి. మన డబ్బు వచ్చుద్దా అంటే ఆటోమేటిక్గా డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు ఆగదు. నేను మళ్ళీ చెప్పాను, లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ వరకు కర్కాటక రాశి వారి దగ్గర డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు సేవింగ్ అయితే అస్సలు అవ్వదు. కాబట్టి డబ్బు రావడం ముఖ్యం. డబ్బు సేవింగ్ కొన్నిసార్లు అవుతుంటే కాదు, ఎందుకంటే డబ్బు అంతా సేవ్ చేసి పెట్టుకున్న తర్వాత లాస్ట్కి హాస్పిటల్కి పెడితే ప్రయోజనం ఏంటి? డబ్బు వచ్చింది మంచి పని కోసం వెళ్ళిపోయిందంటే తర్వాత హాస్పిటల్ ఉన్నప్పుడు ఏదో ఒక ఏదో ఒక మార్గంతో ఆ టైంలో అది మనకి హెల్ప్ అవుద్ది. కాబట్టి ఏదైతే జరుగుద్దో కర్కాటక రాశి వారి జీవితం లోపల అది దేవుడు ఆశీర్వాదంతో జరుగుతుంది. నేను చాలాసార్లు చెప్తుంటా, కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుడు పిల్లలు. అంటే అందరు దేవుడు పిల్లలే, కానీ కర్కాటక రాశి వారు కొద్దిగా క్లోజ్గా దేవుడు పిల్లలు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒకటి ఏంటంటే ఎలాంటి రకమైన మనసు లోపల అవతల వ్యక్తి గురించి నెగిటివ్ థాట్స్ ఉండవు. వీళ్ళు చాలా నిర్మలంగా ఉంటారు. అంటే నిర్మలమ స్ఫటికం ఏ ప్రకారంగా ఉంటుందో ఆ ప్రకారంగా వీళ్ళు ఉంటుంటారు. అని మనసు లోపల ఇతరుల పట్ల ఏదైనా భావన ఉన్నట్లయితే ఆన్ the స్పాట్లో చెప్తారు తప్ప మనసులో ఏదైనా పెట్టుకొని ఇతరులకి కీడు చేయాలి అలాంటి మెంటాలిటీ అయితే వాళ్ళు అస్సలు ఉండదు. కాబట్టి దేవుడి పిల్లలు, వీళ్ళకి ఎప్పుడు దేవుడు గమనిస్తూనే ఉంటుంటారు అని గురు ఆశీర్వాదం ఉండడం వల్ల వీళ్ళ జీవితంలో అన్ని సక్రమంగా జరుగుతుంటాయి. ప్రతిరోజు మీరు ఒక పని చేయండి, మార్నింగ్ సూర్యోదయానికన్నా తొందరగా లేవండి. కొద్దిగా మధ్యాహ్నం లేకపోతే ఈవినింగ్ ఆ టైం లోపల కొద్దిగా వాకింగ్ చేయడానికి ప్రయత్నించండి. వాకింగ్ చేస్తే ఏమవుద్ది నేను ఫ్యూచర్లో చెప్తాను. శనికి సంబంధించి వాకింగ్కి సంబంధం ఏముంది నేను మీకు ఫ్యూచర్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను. శ్రీమాత్రే నమః.